హాయ్ అండి, welcome to my avnkids channel. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా పిల్లల్ని valentine's day shooting తీశాను కదండి మా కిడ్స్తో, చూసారు కదండి మీరంతా ఆల్రెడీ ఆ వీడియోని. అసలు ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే చూడండి, ఉన్నది ఉన్నట్లు యాస్టీస్గా పెట్టాను.
వికాస్నే తీసుకో.
వీళ్ళతో తీయడం ఎంత కష్టం అనేది వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. తీసిన ఫొటోస్ videos అన్నీ పెట్టాను. మళ్ళీ బుగ్గ మీద ముద్దు పెట్టుకో, ఇంకోసారి ఇంకోసారి నువ్వు కూడా కౌగులించు.
పట్టు, నోరు తెరువు, నోరు తెరవాలి అంటారు. చెల్లికి నువ్వు కూడా కొంచెం తీసి చెల్లి దగ్గరది పెట్టు. చెల్లికి, చెల్లిది నువ్వు.
అమ్మ పెట్టు, ఇంకొంచెం పెట్టు. ఈ shooting నేను బయట తీశానండి, మా పిల్లలు చదివే స్కూల్లో తీశాను. అక్కడైతే బాగుంటుందండి లొకేషను. ఈ చాక్లెట్ కోసం కొట్టుకున్నారు ఒక అరగంట పైనే. అది తినేదాకా నేను వెయిట్ చేసి మళ్ళీ shooting స్టార్ట్ చేశానండి.
ఏరా.
అది కూడా ఇవ్వు.
చెల్లికి ఇవ్వి సరిగ్గా. I love you. అయిపోయిందండి ఇంతటితో shooting. ఇటువంటి మరిన్ని videos కోసం మా channel like, share, comment and subscribe చేసుకోండి. Don't forget. Tata, bye bye, see you.